Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ఆ గ్రామానికి చేరుకోవాలంటే వాగును దాటవలసిందే. మండలానికి దూరంగా ఉన్న ఆ గ్రామంలో వైద్యం అందించాలంటే కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సిందే. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏజెన్సీ ప్రజలకు వైద్యం అందించాలనే తపనతో అందరిలా తమకెందుకులే అని అనుకోకుండా ఎనిమిది గంటల పాటు వేద సేవలు అందించారు డాక్టర్ యమున.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మట్టేవాడ శివారు దట్టమైన అటవీ ప్రాంతంలో ఎటువంటి రవాణా సౌకర్యం లేని మారుమూల గ్రామాల్లో వాగులను దాటుకుంటూ ఏజెన్సీ ప్రాంతమైన దొరవారి తిమ్మాపురంలో డాక్టర్ యమున ప్రత్యేక వైద్య శిబిరం ద్వారా వైద్యం అందించారు. అందరిలాగా తమకెందుకులే అని కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ ఏజెన్సీ ప్రజలకు సేవలు చేస్తున్నారు. దొరవారి తిమ్మాపురం ప్రజలకు సారైన వైద్యం అందక ఇబ్బంది పడుతున్నారని సమాచారం తెలుసుకున్న డాక్టర్ యమున తమ సిబ్బందితో కలిసి అడవి బిడ్డలకు వైద్యం అందించారు. డాక్టర్ యమున చేసిన సాహసానికి పలువురు అభినందించారు.
మాట్లాడు మాట్లాడు అందరికి కవర్ చేయి. ఇదే తమ తమ దేర్ కామ్ చకర్ కరో దేర్ కామ్ చకో దేర్ కామ్ చకో ఇది కూడా కరు కరో జేజనో కరు కరో. అమ్మ కొంచెం దగ్గర నిలబడు దగ్గర. పోలీసు వీడియో కాడర్ భాయ్
ఇది కాదు, అక్కడ తీసుకోపోవే.
ఇప్పటికి హాస రోజు ఊరి తగ్గ అటు అటు కూర్చున్నాడు కూడా.